ఇంకెవరు మాట్లాడొద్దమ్మా. ఏమైనా మాట్లాడేటప్పుడే మాట్లాడండి. దేవుని వాక్యం చెప్పేటప్పుడు ఎవరు మాట్లాడకూడదు. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. ఏదెను వనమున యెహోవా దేవుడు మొదటి వివాహము చేసెనుగా. ఏదెను వనములో మొదటి వివాహాన్ని ఆదాము అవ్వలకు జీవం కలిగిన దేవుడు చేశాడు. ఈ వివాహ వ్యవస్థ అనేది మధ్యలో వచ్చింది కాదు. అయితే జీవం కలిగిన దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, ఆదికాండం 2:18లో నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నాడు. అంటే నరుడు ఒంటరిగా ఉంటే వారింటికి మంచిది కాదు. కాబట్టి వారింటికి మంచి పేరు రావాలన్నా, వారి తల్లిదండ్రులకు మంచి పేరు రావాలన్నా వారికి సాటి అయిన సహాయం ఉండాలి, సహకారం ఉండాలి, భార్య ఉండాలి అనే ఆలోచనతోనే జీవము కలిగిన దేవుడు ఆదామునకు గాఢనిద్ర కలుగు చేసి ఒక ఎముక తీసి ఆ ఎముకను స్త్రీగా చేసి ఆ స్త్రీని ఆదాము దగ్గర తీసుకొచ్చాడు. ఆదామా ఈమెవరు అని అడిగినప్పుడు అప్పుడు ఆదాము మహిమతో నింపబడ్డాడు కనుక, ఆదాము దేహములో పాపము లేదు కనుక అసలు విషయాన్ని వివరించాడు. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము నరుడు నుండి తీయబడింది కనుక నారివానని అక్కడ పేరు పెట్టడం జరిగింది. కాబట్టి దానియేలు రాజు అర్థమవుతుంది నాన్న, ఆదాముకు గాఢనిద్ర కలుగజేసి ఒక ఎముక తీసి ఆ ఎముకను స్త్రీగా చేసి ఆ స్త్రీని ఆదాముకు దగ్గర తీసుకొచ్చి అప్పుడు ఏదైనా వనములో ఇద్దరిని ఒకటిగా చేశాడు. చూడండి, అదే కీర్తన గ్రంథములో చూస్తే ఒక మాట ఉంది. 68వ కీర్తన 6వ చరణములో చూస్తే, దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు.
సంసారం.
అది దేవుడే ఏకాంగులను అనగా విడివిడిగా ఉంటున్నటువంటి వారిని, ఒంటరిగా ఉంటున్నటువంటి వారిని సంసారిగా చేసేవాడు దేవుడు. ఇప్పుడు ఈ సమయంలో మరి మన మధ్యలో ఉన్నటువంటి ఈ దానియేలు రాజు, అదే విధముగా మరి అనుష, వీళ్ళిద్దరు ఇప్పటి వరకు కూడా ఒంటరిగానే ఉన్నారు. వాళ్ళొక ఊరు, వీళ్ళొక ఊరు. వీళ్ళిద్దరిని జీవగలిగిన దేవుడు ఈ రోజున ఒకటిగా చేయబోతున్నాడు. అయితే వీళ్ళు యవనస్తులు కనుక వాక్యంలో ఉన్న మాట ఏమిటంటే యవనులు తప్పక తొట్టిల్లుతారు అని ఉంది. యవనస్తులకు తొందరపాటు ఎక్కువ, కాద్దానికి కూద్దానికి అలుగుతుంటుంటారు. అలాంటి యవనస్తులు అలాంటి సమస్య వచ్చినప్పుడు ఇలాంటి వాక్యాలు వారు గుర్తు చేసుకుంటే వారి హృదయాలకు నెమ్మది కలిగింది. చూడండి, పురుషుడు ఎలాగుండాలి, స్త్రీ ఎలాగుండాలి. పురుషుడు ఎలాగుంటే తన కుటుంబం దీవెనకరంగా ఉంటుందో, స్త్రీ ఎలాగుంటే తన కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుందో ఈ సంగతులు కొత్త నిబంధన గ్రంథములో అపోస్తులైన పౌలు భక్తుల ద్వారా తెలియజేశాడు. ఆ మాట చదువుకున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం ఏముందమ్మా? చదవరా? చదువుకున్నా కదా. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు అను అర్థమవుతుందా? స్త్రీ అంటే నువ్వే. నీ సొంత పురుషుడు నీకు భర్త కాబోతున్నటువంటి దానియేలు రాజుకు లోబడి ఉండాలి. మద్దతుందా? ఇక అంటున్నాడు, స్త్రీలారా ప్రభువునకు వలె. ప్రార్థనకు వెళ్ళినప్పుడు స్త్రీలు ముసుగేసుకుని మౌనముగా దేవుని మాటలు వింటారు. అలా దేవునికి ఎలా లోబడతారో, దేవుని సన్నిధికి వెళ్తే గొడవలాడుకుంటారా స్త్రీలు? కొట్లాడుకుంటారా స్త్రీలు? కొట్లాడుకోరు, గొడవలాడుకోరు. అలాగే ఇప్పుడు వాక్యం ద్వారా చెప్తున్న మాట ఏమిటంటే, స్త్రీలారా ప్రభువునకు వలె నీ సొంత భర్తకు లోబడాలి. రెండవది, పురుషుడైతే తనను వలె తన భార్యను ప్రేమించాలి. జీవగలిగిన దేవుడు ఇద్దరికి కూడా న్యాయకరమైనటువంటి మాటలు తెలియజేశాడు. చూడు, ఆ మాట కూడా మనం చదువుకుందాం. పురుషుడు ఎలా